గారి మృతి వెనుకున్న వాస్తవాల్ని ఈరోజు పోలీసు వారు సాక్ష్యాధారాలతో సహా టెక్నికల్ ఎవిడెన్స్లు, సీసీ ఫుటేజ్లు, అలాగే పోస్ట్ మార్టం రిపోర్టు, ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్టుతో సహా ఈ రోజున ఐజీ గారు ప్రెస్ మీట్ పెట్టి ఉదయం రిలీజ్ చేయడం జరిగింది. వారి తుది నిర్ణయం ఏంటంటే, ఫైనల్ కన్క్లూజన్, ఇది ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఇక్కడ ఎటువంటి కుట్ర కానీ, హత్య కానీ, మరొకటి కానీ ఇదేం చోటు చేసుకోలేదు. ఇది కంప్లీట్గా రోడ్డు ప్రమాదం వల్లే చనిపోయారు అనేది ఐజీ గారు ఈ రోజున పబ్లిక్గా ప్రజలందరికీ తెలియజేశారు. అయితే ఇది చేయకముందు దాదాపు పద్నాలుగు రోజులు, పదిహేను రోజులు వారు టైం ఇచ్చారు. ఇప్పుడు ఇది ఎటు చూసినా కానీ యాక్సిడెంట్ లాగే కనిపిస్తుంది. ఒకవేళ ఇది హత్య అని మాట్లాడుతున్న వారు ఎవరైనా ఉంటే మీ దగ్గర దానికి తగ్గ ఆధారాలు ఏమైనా ఉంటే రండి, మనం అటు మేము అటువైపు కూడా ఎంక్వైరీ చేస్తామని దాదాపు పదిహేను ఇరవై రోజులు, ఇరవై రోజులు కాదనుకుంటే పద్నాలుగు రోజులు అంత టైం ఇచ్చారు. టైం ఇచ్చినా కానీ ఎవరు కూడా దానికి తగ్గ ఆధారాలు వారికైతే చూపించలేదు. కానీ చిలవల పలవలుగా యూట్యూబ్ నిండా వాళ్ళకి నచ్చిన విధంగా అనాలిసిస్లు చేసుకున్నారు. అయితే ఇక మొత్తం అంతా ఎంక్వైరీ చేసిన పోలీసు వారు ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా రావడంతో ఈ రోజున దానికి ఒక క్లోజింగ్ ఇచ్చేశారు. ప్రవీణ్ గారు ఆయన అక్కడ దాకా ఎక్కడ దాకా హైదరాబాద్ నుంచి మొదలై ఈ సవేరా పెట్రోల్ బంక్ ముందు వరకు వచ్చి అక్కడ బండి స్కిడ్ అయి పక్కకి వెళ్ళిపోయి పడిపోయి ఆయనకైనా చనిపోవడం జరిగింది. తప్పించి వేరే వెహికల్ గుద్దటం కానీ, లేకపోతే హత్య కానీ, మరొకటి కానీ మరొకటి కానీ ఏమీ దీని వెనకాతలు లేవని పోలీసులు దీనికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. అయితే చాలామంది కొద్దిమంది దీన్ని పొలిటికల్ చేద్దామని గవర్నమెంట్ మీద మాట్లాడారు. chandrababu naidu గారిని విమర్శించారు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. కూటమిలో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ చేసింది అనేది కొంతమంది క్రియేట్ చేయాలని ప్రయత్నించారు. మరికొద్దిమంది ప్రవీణ్ గారి ఫోటోను ఉపయోగించుకుని ఆయన డెడ్ బాడీని ఉపయోగించుకుని డబ్బులు చందాలు దండుకోవడానికి వాడుకున్నారు. మరికొద్దిమంది ఈ విషయాన్ని అడ్డుపెట్టుకుని అర్జెంటుగా ఓవర్ నైట్లో లీడర్స్ అయిపోవాలని ప్రయత్నించారు. అది యాక్సిడెంట్ అని ఎంత చెప్పినా, ఎన్ని ఆధారాలు చూపించినా సరే, లేదా అది హత్య అని నిరాధారంగా నిస్సిగ్గుగా ప్రకటన చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు మరి వాళ్ళందరూ ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చూడాలి. అయితే దీనిలో క్లియర్గా ఈ రోజున ఐజీ గారు తెలియజేసిన వివరాల ప్రకారం ఆయన ఆ రోజు ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్లో బయలుదేరారు. బయలుదేరి బయలుదేరడంతో ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన సీసీ ఫుటేజ్ అలా రెండు మూడు సీసీ ఫుటేజ్లు చూపించుకుంటూ వచ్చారు. తర్వాత ఆయన సవేరా వైన్స్లోకి వెళ్ళారు. అక్కడ దాదాపు పదహారు నుంచి ఇరవై నిమిషాలు అక్కడ సమయాన్ని ఆయన వెచ్చించారు. అక్కడి నుంచి మళ్ళీ ఆయన బయలుదేరారు. ఆయన రెండు మూడు చోట్ల మనం ఆల్రెడీ చూసేసిన వీడియోలే, ఒక ఒక చోట టోల్ గేట్ దగ్గర, కేసర్ టోల్ గేట్ దగ్గర ఒకసారి పడిపోయారు. అలాగే అంతకుముందు ఒకసారి లారీలో లారీ పక్కన ఆయన పడిపోవడం జరిగింది. లారీ పక్కకు తప్పించుకోవడం, అలాగే వెనకాతలో వచ్చిన బస్సు కూడా తప్పించుకోవడం జరిగింది. మనం గతంలో చూసిన వీడియోలన్నీ నిజమే.
చాలామంది లేదు ఇంకా పోలీసులు రిలీజ్ చేయలేదు, ఈ ఫేక్ వీడియోలు ఫేక్ వీడియోలు అని చెప్పి మళ్ళీ జనాలు కన్ఫ్యూజ్ చేశారు. కానీ ఆ వీడియోలన్నీ కరెక్టే. ఈ రోజున పోలీసులు అఫీషియల్గా డిక్లేర్ చేశారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో, ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో కూడా ఆయన బాడీలో ఆల్కహాల్ ట్రేస్ అయింది. ఆయన ఆల్కహాల్ తీసుకున్నాడంటానికి వైన్ షాపుల దగ్గర ఆయన చేసిన ఫోన్పే ఆ ఆధారాలు ఏమైతే ఉన్నాయో ఆధారాలన్నీ తీసుకున్నారు. ఆ ఏదైతే ఆ లిక్కర్ షాపుల దగ్గర, ఆ వైన్ షాపుల దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ ఆయన అక్కడికి వెళ్ళింది చాలా క్లియర్గా తీసుకున్నారు. పకడ్బందీగా కేసు క్లోజ్ చేశారు. అయినా ఇంకా చాలామందికి అనుమానాలు రావచ్చు, కొత్త అనుమానాలు పుట్టించవచ్చు. మనకు నచ్చినా నచ్చకపోయినా కొన్ని వాస్తవాలు నమ్మి తీరాలండి. నన్ను కూడా చాలా దారుణంగా అటాక్ చేసింది వైసీపీ సోషల్ మీడియా మొత్తం. క్రిస్టియన్స్ ముసుగులో వచ్చి రాజేష్ మహాజన్ అని కూడా బాగా దొరికాడు, ఈ దెబ్బతో మొత్తం క్రిస్టియన్స్ అందరిలో బ్యాట్ చేసేయాలని చెప్పి చాలా దారుణమైన మాటలు, దారుణమైన శాపాలండి బాబు. ఇప్పుడు ఆయన టైం బాగోలేదు. ప్రవీణ్ పగడాల చాలా మంచి వ్యక్తి, ఎవరికి హాని చేసిన వ్యక్తి కాదు, పది మందికి సాయం చేసిన వాడే తప్ప ఎవరిని ఎప్పుడు మోసం చేసిన వ్యక్తి కాదు. కానీ ఆయన టైం బ్యాడ్ అంతే, టైం బ్యాడ్ అయింది, ఎవరు ఏం చేయలేరు. అయితే కొంతమంది ఆయన లెక్కర్ తీసుకోవటం ఏంటి అంటున్నారు. ఆయన లెక్కర్ తీసుకున్నారంటానికి పోలీస్ దగ్గర పకడ్బందీ ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడే కాదు, మార్చిలో కూడా పన్నెండు పదమూడు తారీఖుల్లో ఆయన అదే రాజమండ్రిలో వైన్ షాప్ దగ్గరికి వెళ్ళారు, అక్కడ లిక్కర్ పర్చేజ్ చేశారు, అక్కడ కూడా ఫోన్పే పేమెంట్ చేశారు. ఆధారం కూడా బయట పెట్టమంటే బయట పెడతారు, అది ఉందట ఆల్రెడీ పోలీసుల దగ్గర. కానీ ప్రభుత్వం, chandrababu naidu గారు ప్రభుత్వం ఏదైతే ఉందో, పోలీసు ఏదైతే ఉందో, వీళ్ళు ఆ కుటుంబానికి చాలా వాల్యూ ఇచ్చారు. ఆ కుటుంబం యొక్క ఎక్కడి దాకా చెప్పాలో వివరాలు అక్కడి వరకు చెప్పారు తప్ప ఇంకా ఎక్కువ వివరాలు చెప్పడం ద్వారా వాళ్ళకి వాళ్ళ పరువుకు భంగం కలిగించే విధంగా పోలీసు ఎక్కడ కూడా బిహేవ్ చేయలేదండి. ఇవి కూడా వివరాలు బయట పెట్టకపోదురు మన వాళ్ళు ఓవర్ యాక్షన్. ఇప్పుడు బాబు అది యాక్సిడెంట్ రా నాయనా అని చెప్తే అనకుండా, లేదు లేదు కొవ్వూరు టోల్గేట్ ముందు ఏం జరిగిందో మాకు తెలియాలి, పొట్టుపట్టు టోల్గేట్ ముందు ఏం జరిగిందో మాకు తెలియాలి, విజయవాడ రాకముందు ఏం జరిగిందో మాకు తెలియాలి, హైదరాబాద్లో ఏం జరిగిందో మాకు తెలియాలంటే ఇప్పుడు అవన్నీ తెలియజేయాల్సి వచ్చింది. ఇక్కడ చాలామంది ఏమంటారంటే ఆయన ఏదైతే ఉందో లెక్కర్ తీసుకుంటే ఎందుకు చెప్పారు పోలీసులు, ఆయన పరువు తీయడానికా, లేకపోతే ఆయన్ని చనిపోయిన తర్వాత ఆయన్ని క్యారెక్టర్ చంపేస్తున్నారా అంటున్నారు. అడిగింది ఎవరు? అడిగింది ఎవరు? వాళ్ళు ఆల్రెడీ ముందే చెప్పారు, ముందే చెప్పారు. ఆ రోజే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఆ రోజు ఇచ్చేద్దరు. కానీ అక్కడ కొద్దిమంది ఎదవలు తయారయ్యి ఆ పోస్ట్ మార్టం రిమోట్లో రిపోర్ట్లో ఇది హత్య కాదని వచ్చిందంటే మేము నమ్మం, జనాలు రెచ్చగొడతాం. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కనుక ఈ ఆల్కహాల్ తీసుకున్నట్టు వచ్చిందంటే మేము నమ్మం, ఇది ఆయన చంపేసే ముందు ఆయన పట్టించేశారంటాం. జనాలు రెచ్చగొట్టిన ఎదవలు అక్కడే ఉన్నారు కదా. ఉన్నప్పుడు అప్పుడు పోలీసు ఒకవేళ అది యాజ్ it is అప్పుడు అనౌన్స్ చేసినా కూడా జనాలు రెచ్చగొట్టే పనిలోనే ఉంటారు వీళ్ళందరూ. అందుకని పోలీసు ఏం చేయాల్సి వచ్చింది, మళ్ళీ వాటన్నిటికీ ఆధారాలు సేకరించాల్సి వచ్చింది. వాటన్నిటిని సీసీ ఫుటేజ్లతో సహా, యూపీఏ పేమెంట్లతో సహా మొత్తం బయట పెట్టాల్సి వచ్చింది. దానికి కారణం మనమే, ఎవరో కాదు. ప్రవీణ్ గారిని ఎవరో అవమానించేశారు, ప్ర ప్రవీణ్ గారిని ఆ వ్యక్తిత్వ హననం చేస్తున్నారని ఆ చేయడానికి కారణం ఎక్కడున్న కొద్దిమంది స్వార్థపరులు.
ఆ కుటుంబం మాట్లాడలేదు, కుటుంబానికి తెలుసు. ఆ కుటుంబం ఎక్కడ కూడా ఇది హత్య అని కానీ, లేకపోతే ఆ టోల్ గేట్లో కనిపించేది ఆయన కాదని కానీ, లేకపోతే లెక్కర ఆయన తీసుకోవడానికి కానీ, ఇంకా సూటిగా చెప్తున్నాను, ఎక్కడా అనలేదు వాళ్ళు ఇప్పటి వరకు. కానీ ఏదో ఊరోళ్ళ పెళ్ళి కుక్కలాడవాడు అన్నట్టు అసలు ప్రవీణ్ గారిని ఎప్పుడు కలనోడు కూడా ఎనాలిసిసే, ఆయన ముఖం ఎప్పుడు చూడనోడు కూడా ఆయన గురించి మాట్లాడేయటమే. ఆయన చెడ్డోడు కాదు, ఆయన మంచోడు, నూటికి నూరు శాతం చాలా మంచి వ్యక్తి. కానీ ఇది మాత్రం యాక్సిడెంటే. ఆయన మంచి వ్యక్తి అయినంత మాత్రాన, లేకపోతే ఆయన మనువాదం మీద పోరాడినంత మాత్రాన, ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి కోసం బలంగా సువార్త తీసుకెళ్ళినంత మాత్రాన ఇది హత్య అయిపోదు. అవన్నీ కరెక్టే, కానీ ఇది యాక్సిడెంట్ అంటే కూడా అంతే కరెక్ట్. కొంచెం మనం ట్రెండ్ మార్చుకోవాలి. మనం నేను అనుకునే ఉండండి, గతంలో క్రిస్టియానిటీ చాలా బలంగా నిలబడిన వ్యక్తిని, చాలా బలంగా పోరాడాను, కేసులకు గురయ్యాను, జైలుకి వెళ్ళి వచ్చాను. అప్పుడు అనుకునేవాడిని హిందుత్వంలో మూఢనమ్మకాలు ఎక్కువ ఉన్నాయి, దొంగ బాబాలను కూడా నమ్మేస్తున్నారు వీళ్ళు, ఏంటి ఇంత దారుణంగా వాళ్ళు చెప్పే మాటలు ఎలా నమ్మేస్తున్నారని చెప్పి నేను ఓన్లీ హిందువుల్ని అపార్థం చేసుకునేవాడిని. కానీ అంతకన్నా మూఢనమ్మకం కలిగిన వాళ్ళు క్రిస్టియానిటీలో కూడా ఉన్నారని ఇప్పుడే తెలిసింది నాకు. అంతకన్నా దారుణంగా మూఢనమ్మకాలతో అబ్బాయి ఆయన అలా చేయడంటే చేయడంతే, చేయడంటే చేయడని మీ నమ్మకం ఓకే, కానీ అది యాక్సిడెంట్ అని నమ్మండి చాలు. నేను చెప్పేది అది. ఇప్పుడు చాలామంది అంటారండి, ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, ఆ బండి ఆయన మీద ఎలా పడుకుంది, ఆయన మాస్క్ లేని సీసీ ఫుటేజ్ రాలేదేంటి, ఆయన హెల్మెట్ ఎక్కడ తీయలేదేంటి, ఆయనది ఏది హెచ్డి క్వాలిటీలో ఉన్న వీడియో ఫుటేజ్ రాలే, అవన్నీ లేకపోతే పోలీసులు ఎక్కడి నుంచి తెస్తారు? ఆయన చనిపోయింది అర్ధరాత్రి పన్నెండు నలభై రెండుకి, ఎవరు చూడని ప్లేస్లో దురదృష్టవశాత్తు ఆయనకి అక్కడ యాక్సిడెంట్ జరిగింది. అక్కడ ఎవరూ లేరు చూడడానికి, ఎలా పడిందో చెప్పడానికి. అది తెమ్మంటే పోలీసులు ఎక్కడి నుంచి తెస్తారండి? లేదు. రెండోది, ఆయన మాస్క్ లేని ఫుటేజ్ కావాలంటున్నారు. ఆయన మాస్క్ తీయకపోతే సీసీ కెమెరాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వచ్చేటప్పుడు ఆయన మాస్క్లోనే ఉన్నాడు. అదే సీసీ ఫుటేజ్, అదే సీసీ కెమెరా రికార్డ్ చేసింది, వాళ్ళు అదే చూపించగలరు. కానీ మాస్క్ లేని వీడియో వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు? ఆయన హెల్మెట్ పెట్టుకుని జర్నీ చేసినప్పుడు ప్రతి సీసీ కెమెరా దగ్గర ఆయన హెల్మెట్ పెట్టుకునే ఉన్నప్పుడు అదే ఇవ్వగలుగుతారు తప్ప ఆ హెల్మెట్ లేని ఫుటేజ్ ఎక్కడి నుంచి తెస్తారు వాళ్ళు? మాకు హెల్మెట్ లేని ఫుటేజ్ కావాలి, క్లియర్గా ఫేస్ కనపడాలి. అక్కడ యాక్సిడెంట్ జరిగినప్పుడు ముందు ఈయన ఎలా పడ్డాడు, బండి ఎలా పడింది మాకు చూపించాలంటే ఎక్కడి నుంచి తేవాలి? వీళ్ళు చేసేది పోలీసు ఏం చేస్తారు? చనిపోయారు, బాడీ పట్టుకెళ్తారు, పోస్ట్ మార్టం చేస్తారు, ఏమన్నా గాయాలు ఉన్నాయా, దెబ్బలు ఉన్నాయా, ఏమన్నా ఇది హత్యలా కనిపిస్తుందా చూస్తారు. అది జరగలేదనుకోండి, లేదండి ఇది యాక్సిడెంట్ వల్ల చనిపోయింది, ఇక్కడ దెబ్బ తగిలింది, కేసు క్లోజ్ చేస్తారు. అంతేగాని మనకు వచ్చిన ప్రతి డౌట్ని తీర్చరండి, ప్రతి డౌట్ని తీర్చాలండి. ఇంకా లక్కీగా ఆయన హైవేలో వచ్చాడు కాబట్టి సరిపోయింది, అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, చూపించగలిగారు. ఆయన వేరే ఏదైనా రూట్లో వెళ్ళిపోతే అబ్బాయి ఆయన ఎలాగ వెళ్ళాడు మాకు చూపించండి అంటే పోలీసు ఎక్కడి నుంచి తెస్తారు? ఎక్కడి నుంచి తేగలరండి?
కనీసం ఈ మూఢభక్తి నుంచి కాస్త బయటపడండి. మీరు అన్నది నిజమే, పాస్టర్లు ఓకే లిక్కర్ తీసుకోరు అన్నారు, నిజమే. లిక్కర్ వాళ్ళు తీసుకోరు, ఎవరైనా తీసుకుంటున్నా సరే వాళ్ళు మాన్పిస్తారు. నేను రెండు వేల ఏడుకు ముందు బాగా తాగేవాడిని, నన్ను కూడా పాస్టర్ గారే మాన్పించారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు నేను తాగలేదు. నేను సిగరెట్ ఎప్పుడు నా జీవితంలో నా సిగరెట్ ఎప్పుడు కాల్చలేదు. ఈ గట్ గుట్కాల ఖైనీలు ఎప్పుడు నేను తీసుకోలేదు. కానీ డ్రింక్ మాత్రం రెండు వేల ఏడు ముందు చేసేవాడిని. ఓ పాస్టర్ గారు చెప్పడం వల్ల మానేశాను. అలా మార్చే పాస్టర్లు ఉన్నారు, అలాగే లైట్గా వేసే పాస్టర్లు కూడా ఉన్నారు. వ్యభిచారం చేయొద్దు, వ్యభిచారం పాపం అని చెప్పే పాస్టర్లు ఉన్నారు, అక్కడక్కడ వ్యభిచారం చేసే పాస్టర్లు కూడా ఉన్నారు. ఇది not only pastors అండి, అది హిందూ మతంలోనూ ఉన్నారు అలాంటి వాళ్ళు. మరి ఇస్లాంలో ఉన్నారు లేదో నాకు తెలియదులేండి, ఎందుకంటే వాళ్ళతో పరిచయాలు తక్కువ. హిందూ మతంలో మంచోళ్ళు ఉన్నారు, బా పెద్ద పెద్ద గురువులు ఉన్నారు, సమాజం కోసం ఎంతో చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ అట్ the same time అలా గురువుల వేషంలో దొంగ బాబాలు ఉన్నారు. వాళ్ళు అలాగే భక్తులు పాడు చేస్తారు ఆడవాళ్ళని, వాళ్ళు అలాగే గంజాయి కొడతారు, వాళ్ళు అలాగే మందు తాగుతారు. ఒక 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 సెక్టార్ అనగానే, ఆ గురువులు అనగానే అందరూ మంచోళ్ళు, లేకపోతే ఇంకొకరు అనగానే అందరూ చెడ్డోళ్ళు, పాస్టర్లు అనగానే అందరూ మంచోళ్ళు ఉండరండి. కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించండి. అలాగని నేను ప్రవీణ్ గారు నేను తప్పట్టట్లే. ప్రవీణ్ గారు నూటికి నూరు శాతం జెన్యున్ పర్సన్ అయినా ఆయన చాలా గట్టి ఫైట్ చేశాడు. ఇంకా ఉంటే చాలా మార్పు తీసుకురావడానికి ప్రయత్నించుడు. అర్థం చేసుకోవాలండి ఐజీ గారు చెప్పిన బుల్లెట్ పాయింట్లు. ఆయన ఒకవేళ లేదు లేదు మేము ఎప్పటికీ నమ్మం అంటే కనుక ఆయన లిక్కర్ తీసుకున్న వీడియోలు కూడా ఉన్నాయని చెప్తున్నారు, అవి కూడా రిలీజ్ చేస్తారు. ఆయనకి లిక్కర్ అలవాటే లేదని ఎవడైతే మాట్లాడుతున్నాడో వాళ్ళ కోసం ఆయన మార్చిలో ఆయన రాజమండ్రి వచ్చి అక్కడ ఆయన లిక్కర్ పర్చేజ్ చేసిన ఆధారాలు కూడా పోలీసుల దగ్గర ఉన్నాయి, రిలీజ్ చేయమంటే అవి కూడా రిలీజ్ చేస్తారు, ఏది సీసీ ఫుటేజ్లతో సహా. ఇంకా ఏంటి, ఇంకా వెనకతలు ఏముందో, ఏదైనా జరిగింది, మా ఎన్ని కారణాలు మాకు కావాలంటే రిలీజ్ చేయడానికి ఆయన ఆయన డిగ్నిటీ కాస్త అడ్డొచ్చింది. ఫ్యామిలీ మ్యాటర్స్ వాళ్ళ భార్య గారిని అడగకుండా ఇవన్నీ మాట్లాడడం మంచిది కాదండి, కొంచెం మనం డిగ్నిటీగా మెయింటైన్ చేయాలి కదా, చనిపోయారు కదా అన్నారు. అది కూడా చెప్పించేయాలంటే చెప్పించేయండి, మీరు అక్కడ దాకా సాగితే అవి కూడా చెప్పేస్తారు పోలీసు వాళ్ళు. ఇప్పటికింకా అది హత్యే హత్యే ఏమొస్తుందండి? ఇప్పుడు నేనే క్రిస్టియన్స్ మీద దాడులు జరగట్లేదు అంటలే, దళితుల మీద దాడులు జరగట్లేదు అంటలేదు, ముస్లింల మీద దాడులు జరగట్లేదు అంటలేదు, హిందువుల్లో ఉన్న పేదల మీద దాడులు జరగట్లేదు అంటలేదు, హిందూ దేవాలయాల మీద దాడులు జరగట్లేదు అంటలేదు, చర్చిల మీద దాడులు జరగ అన్నీ జరుగుతున్నాయి. అవన్నీ జరుగుతున్నాయని ఇది హత్య అయిపోవడం లేదు అంటున్నాను అంతే. అదన్నీ జరుగుతున్నాయి, అన్నీ వాస్తవమే. మనం పోరాడుతాం, ఎక్కడైనా అన్యాయం జరిగితే నిలబడతాం. ఏ చర్చినన్నా కూల్చినప్పుడు, ఏ మసీద్ మీద దాడి జరిగినప్పుడు మనం నిలబడుతున్నాం. యా హిందూ దేవాలయాల మీద దాడి జరిగినప్పుడు వాళ్ళు ఎలాగ బలవంతులు కాబట్టి వాళ్ళు పోరాడుకుంటున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ జరుగుతున్నంత మాత్రాన లేదు లేదు ఇది హత్య హత్య కాదంటే నమ్మం. అది ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్ అని వస్తేనే మేము నమ్మం.
మరి నమ్మకపోతే ఏం చేస్తారు మరి? ఒకవేళ ఏమన్నట్టు సిబిఐ ఎంక్వైరీకి మీరు కోర్టుకు వెళ్ళొచ్చు ఇంకా డౌట్లు ఉంటే. లేదు ఇది తెలంగాణలో ఉన్నది కాబట్టి తెలంగాణలో మీరు రీపోస్ట్ మార్టం చేయించుకోవచ్చు, అక్కడ మళ్ళీ కంప్లైంట్ ఇవ్వచ్చు కొత్తది. కావాలనుకుంటే ఇక్కడ ఉన్న ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లు కానీ ఎంక్వైరీ డీటెయిల్స్ కానీ ఇవన్నీ పోలీసు వారు అందిస్తారు, ఏం ప్రాబ్లం లేదు. మీకున్న ప్రతి అనుమానం నివృత్తి చేసుకోండి. కొంతమంది అంటారు ఇది అమెరికా నుంచి ఎవరో వస్తున్నారని, వాళ్ళతో కూడా చేయించండి ఎంక్వైరీ. ఎక్కడైనా ఏదైనా పొరపాటు మీ మీకు ఐడెంటిఫై అయితే నాకు కూడా చెప్పండి, నేను కూడా మీతో వచ్చి పోరాడతాను. కానీ ఇంకా క్లోజ్ చేయండి ఈ మ్యాటర్ని, ఇంకా ఫుల్ స్టాప్ పెట్టండి. ఇంకా సాగదీస్తే ఏమవుతుందంటే ఇంకా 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 బదనాం అవుతాం. ఇప్పుడు నాకు తెలుసు చాలా చాలా వాస్తవాలు చాలా చోట్ల, అంటే అన్ని మతాల్లోనూ అందరూ ఈ మంచోళ్ళు ఏమి ఉండరు. ఇప్పుడు ఒకవేళ ఆయన డ్రింక్ తీసుకున్నారు అనుకుందాం, ఒకవేళ అన్నాను నేను, ఆయన అమెరికాలో ఉండే వ్యక్తి, కోల్డ్ కంట్రీ అది, ఒకవేళ ఏమో ఆ కోల్డ్ కంట్రీ ఆ అట్మాస్ఫియర్కి లైట్గా తీసుకునే అలవాటు ఉంటుంది కొంతమందికి. అలా ఏమంటే అయ్య బాబు కాదు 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 అస్సలు నేను చంపేస్తాం వేసేస్తాం, నిజాన్ని ఒప్పుకోవాలరా. నిజాన్ని ఒప్పుకోకపోతే ఆ ఆధారాలన్నీ ఎక్కడ మార్చగలుగుతాం? దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా మనం గుడ్డిగా అబ్బే లేదా ఏ మేము అలాగా వాదిస్తాం మేము అలాగే అంటే మీరు కూడా మూఢ మూఢనమ్మకాలు మూఢ విశ్వాసాలు లెక్కలోనే ఉంటారు, దాన్ని ఎవడు కాదని అనలేము. దీనికి జాగ్రత్త గమనించండి. ఈయన ఫోటో పెట్టుకుని డబ్బులు దండుకున్న వాళ్ళు ఉన్నారు, ఈయన ఫోటో పెట్టుకుని రాజకీయంగా ఎదగాలనుకున్న వాళ్ళు ఉన్నారు, ఈయన ఫోటోని అంటే హత్యగా మార్చి ఈయన ఫోటోని పెట్టుకుని హత్యగా మార్చి గవర్నమెంట్ బదనాం చేయాలనుకున్న వాళ్ళు ఉన్నారు. రాజేష్ మహాసేన్ అంటే క్రిస్టియన్ ప్రాపర్టీస్ కోసం పోయి పాస్టర్ల కోసం పోరాడి పోరాడి జైలుకి పోయి పోయి కేసులు పెట్టించుకుని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉండగా కూడా ఆ ఆ పార్టీ వాడినైనా సరే ఆ పార్టీ మీద తిరగబడ్డాను. అలాంటి నన్నే బ్యాడ్గా చిత్రీకరించేద్దాం క్రిస్టియన్స్లు అని చెప్పి ఇదే ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, వైసీపీ పార్టీ మొత్తం సోషల్ మీడియా మొత్తం దీని మీద పనిచేసింది. క్రిస్టియన్స్ అందరినీ ఎలాగైనా మ్యానిపులేట్ చేయాలి, క్రిస్టియన్స్ అందరినీ ఎలాగైనా వాళ్ళ పార్టీ వైపు తిప్పుకోవాలని చాలా గట్టి ట్రై చేశారు. నేనేం కాదని చేసుకోండి, కానీ ఈ వాస్తవాలన్నింటినీ మీరు ఎలాగ ఆపగలరు? చాలా క్లియర్గా బుల్లెట్ పాయింట్లు అని చెప్పేశాను నేను. ఆయన అక్కడి నుంచి బయలుదేరడం, కొంతమంది లేదు అక్కడే డూప్ మార్చేసాడు అంటున్నారు, కొంతమంది హైదరాబాద్లోనే డూప్ అంట. అప్పుడు హైదరాబాద్ పోయి కంప్లైంట్ ఇవ్వండి, హైదరాబాద్లోనే ఆయన చంపేశారు అన్నప్పుడు మన హైదరాబాద్లో కంప్లైంట్ ఇవ్వాలి, మీరు పోయి అక్కడ కంప్లైంట్ ఇవ్వండి హ్యాపీగా. దానికి కావాల్సి ఏమైనా ఎప్పుడైనా మీరు ఏమైనా ధర్నా కట్ట చేస్తుంటే చెప్పండి, నేను కూడా వస్తాను. అంతేగాని ఇక దీన్ని సాగదీసి ఇంకా క్రిస్టియన్స్ని హిందువుల పట్ల హిందువుల మధ్య ముస్లింల మధ్య ఇంకా అవమానపరచకండి. ఇప్పుడు ఇతర సమాజం అంతా చూస్తుంది. చూసినప్పుడు ఒక ఐసీ గారు వచ్చి ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇదిగో యూపీఐ పేమెంట్లు, సీసీ కెమెరాలు ఆయన తీసుకున్నాడని చెప్పేసిన తర్వాత అబ్బెబ్బే కాదండి మేము ఒప్పుకోమండి, మేము అలా కాదండి అని మొదలెట్టినంత మాత్రాన ఒకవేళ మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుందేమో తప్ప సొసైటీ అయితే ఏమి నమ్మదు, సొసైటీ నమ్మదు. అలాగని ఆయన ఏదో తప్పు చేశాడు, నేరం ఘోరం చేశాడు, ఎవరి జీవితాలు కూల్చేయలేదు ఏమో. ఆ రోజు ఆయన బయలుదేరి వస్తా వస్తా జరిగిపోయింది. ఇది అర్థం చేసుకోండి. ఇది ఫైనల్. ఇక దీన్ని మళ్ళీ మనం దీని మీద చర్చలు పెట్టడానికి కానీ, లేకపోతే దీన్ని ఇంకా ఏంటి లేనిపోయిన అనుమానాలు క్రియేట్ చేయడానికి కానీ ఎవడ ఉపయోగించుకోకండి. ఆ రోజు ఆయన బయలుదేరి వస్తా వస్తా జరిగిపోయింది. మూడు వైన్ షాప్లో లెక్కలు కొన్నాడు, మూడు సార్లు పడితే దేవుడు రక్షించాడు, నాలుగోసారి హోలీ స్పిరిట్ రక్షించలేదు. బిజినెస్ అంటారు. అరే లుచ్చో నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడకురా బాబు, నేను లుచ్చాను లేకపోతే మొత్తం కమ్యూనిటీని మొత్తం బ్యాట్ చేస్తున్నా మీరు ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. ఇతను ఫోటో పెట్టుకుని ఇతర మతస్థులు నిందించిన వారు చాలామంది ఉన్నారు. శ్రీనివాస్ గారు నిజమండి. అలాంటి ప్రతి ఒక్కరి మీద కేసు పెట్టాలండి. ఇప్పుడు ఇతర మతాలను ఎవడైతే దూషిస్తున్నాడో, అది క్రిస్టియన్ నుంచి హిందూని దూషించేవాడన్నా, హిందూ నుంచి క్రిస్టియన్ దూషించేవాడన్నా, లేకపోతే హిందూ నుంచి ముస్లింని, క్రిస్టియన్ నుంచి ముస్లిం దూషించేవాడన్నా బొక్కలు వేసేయాలండి. తోసి పాడేయాలి ఎలాంటి వాళ్ళని. తోసేస్తేనే ఈ రోజున చూడండి, ఇప్పుడు ఒక యాక్సిడెంట్ ఇంత పెద్ద మ్యాటర్ ఎందుకు అయిపోయింది? అంతకుముందు మనం సరిగ్గా దీని మీద ఫోకస్ చేయకపోవడం వల్ల చాలా ఛానల్స్ కూడా తమ్నెల్స్ చేయబడితే ఎస్ ఇది హత్య, రాడ్లతో కొట్టి చంపారట, అక్కడే బాడీ డబుల్ అట. బాడీ డబుల్ మొన్న యానిమల్ సినిమా వచ్చింది, అప్పుడు దాకా బాడీ డబుల్ అనేది లేదు, అప్పుడే యానిమల్ సినిమా వచ్చింది, అప్పుడే వచ్చింది ఇక్కడికి బాడీ డబుల్ అట. ఆ సినిమాల్లోనే నమ్మం కదా. సినిమాలో ఇప్పుడు Anil Kapoor body double act చేశారు, ఇద్దరు అనిల్ కపూర్లేనా బాబు? అది అనిల్ కపూర్నే డబుల్ యాక్ట్ చేయించారు అంతే తప్ప ఇంకొకటి ఎవడో వచ్చి అనిల్ కపూర్ లాగా సేమ్ అలాగున్నవాడు ఉండరు. సినిమాలను చూసి బయట ఎనాలిసిస్లు చేస్తున్నారండి. దృశ్యం సినిమా అట ముందు అలా క్రియేట్ చే ఎవడికి కావాలండి బాబు అంత. కావాలి రాజమాజన్ గారు కేసును త్వరగా క్లోజ్ చేయించినందుకు ప్రభుత్వం తరఫున మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆయన తాగాడో లేదో దేవుడే సాక్షి, ప్రభు దృష్టిలో అందరూ లెక్కలు తెలుస్తాడు. మ్యారీ బంగి గారు అంటే సూటుగా అడుగుతాను మిమ్మల్ని, చర్చికి వెళ్ళేవాళ్ళు ఎవరో తాగేవాళ్ళు లేరా? మీకు తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పండి. ఏ ఎందుకు ముసుగులో గుద్దులాట ఎందుకు? తప్పు చేసావు అంటే మందేసేవాళ్ళు లేకపోతే సిగరెట్ కాల్చేవాళ్ళు అయ్యే అంత పెద్ద నేరాలు ఘోరాలు కాదు. అంత మాత్రాన ఒకరు క్రిస్టియన్ అయిన తర్వాత మొత్తం క్రిస్టియన్స్ అందరూ ఈ తాగుడు అలవాటుకు దూరంగా ఉంటారని ఎవడని చెప్పగలరండి? ముస్లింలు అందరూ తాగుడు అలవాటుకు దూరంగా ఉంటారని, హిందువులు అందరూ తాగుడు అలవాటు దూరం ఎవరని చెప్పగలుగుతామా? ఇంకా మనం అలా గుడ్డిగా ఆలోచింస్తే ఎలాగండి? ఆధారం ఏదైనా వచ్చిందో ఓకే యాక్సిడెంట్ అంటది, కారణాలు ఏమైనా ఉండొచ్చు, యాక్సిడెంట్ అయిపోయింది. ఇది ఆ రోజు జరిగితే ఇంకా గొప్పగా ఉండును, ఆయనకి ఎంతో ఆ కీర్తి అలా నిలబడును. సాగదీ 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 మొత్తం తెగదింపారు మొత్తాన్ని. రాజేష్ గారు మీరు.